Hi guys, welcome back to our channel. ఈరోజు మా నేటివ్ ఊరికి దగ్గరలో ఉన్న సంకీస అనే శివాలయానికి వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఫస్ట్ అయితే దర్శనం ఇక్కడ చేసుకుంటాము. ప్రతిరోజు ఈ టెంపుల్లో మా గోత్రనామాలు అంటే చదువుతారనమాట అయ్యగారు. అయ్యగారు కూడా అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటారు. మాకు ఈ టెంపుల్ కూడా కొంచెం సెంటిమెంట్ కాబట్టి ఎవ్రీ ఇయర్ ఫస్ట్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికైనా దర్శనం చేస్తాము. చెప్పడం మర్చిపోయాను, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడ దర్శనం అయ్యాక. ఆ శివయ్యకి ఉన్న పవరే వేరు కదా, అదొక వైబ్రేషన్. తర్వాత ఇలా ప్రసాదాలు తినేసి గుడి నుంచి బయలుదేరి, పిల్లలు కూడా ఉన్నారు కదా, ఇంకా ఏం తినలేదు, సో బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఒక హోటల్ దగ్గర అయితే ఆగాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. హోటల్స్ ఉంటాయనే ఎక్స్పెక్టేషన్ కూడా లేదనమాట. కానీ మా అదృష్టం ఏంటో ఒకే ఒక్క హోటల్ దొరికింది. అండ్ అక్కడ ఉల్లి పూరి మాత్రమే ఉంది. మార్నింగ్ పూరి అంటే ఆయిల్ ఫుడ్ ఆలోచించాలి కదా, బట్ తప్పలేదు. కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు. జున్నుగాడు చిట్టి తల్లి మాత్రం అసలే తినలేదు. అండ్ మా అందరి బ్రేక్ఫాస్ట్ అయిపోయాక కుడేలి జాతరకి వెళ్ళే దగ్గరలో మామిడి తోట ఉందన్నమాట. అక్కడ ఆగేసి గిన్నెలు అన్నీ తీసుకొని వెళ్ళాము మేము. ఇంకా అక్కడ అన్ని వంటలు ప్రిపేర్ చేసుకొని వండుకొని పొయ్యిలు అరేంజ్ చేసుకోవాలి కదా, కట్టెలు అవి వెతకడం కోసం అందరూ అలసిపోయారు పాపం. ఎట్లా అయినా సర్ది అరేంజ్ చేశారనమాట. ఎంతైనా ఇంట్లో వండుకునే దానికంటే అందరం కలిసి ఇట్లా సరదాగా బయట వండుకోవడంలో ఆనందమే వేరు కదా. మేము ఒక చిన్న ట్రిక్ చేసామన్నమాట. ఇక్కడ పొయ్యిని ఆనించి ఇంకో రెండు స్టోన్స్ ఆనించి అక్కడ ఇంకో పొయ్యి చేసామన్నమాట. మేము తెచ్చుకున్న గిన్నెల్లో అరేంజ్ అయ్యే ఏమైనా మిస్ అయ్యి ఉంటాయేమో కానీ మా చిట్టి తల్లి పావులలో మాత్రం ఏ గిన్నె మిస్ అవ్వలేదు. తను ఒక సైడ్ తన వంట తను చేస్తుందన్నమాట. మా వంటకి ఇక్కడ మామయ్య గారు అంటే ఎట్లుంది ఏంటి అని టేస్ట్ చేసి చూస్తున్నారనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you. ఇక్కడ నా చిట్టి తల్లి welcome back to my channel అని చెప్పమంటుంది. నేను ఎప్పుడు కెమెరా బ్యాక్ అంటే ఆడియో రికార్డింగ్ ఇస్తా కదా, ఈసారి ఫ్రంట్ మాట్లాడు అని చెప్తుంది అనమాట.
Hi, welcome back to our channel. ఈరోజు మేము మామిడి తోటకి వచ్చాము.